సార్ ఈ రాష్ట్ర ప్రభుత్వం నడిపేటువంటిది పదమూడు మాసాలుగా తప్పుడు కేసుల ప్రభుత్వం ఇచ్చిన మాటలు కానీ ఎన్నికల హామీలు కానీ మేనిఫెస్టో కానీ ఈ రాష్ట్రానికి కావలసినటువంటి అభివృద్ధి కానీ వాళ్ళకి పట్టదు కేవలం ఎర్ర బుక్ పరిపాలన ఎర్ర పుస్తకాల్లో ఏం రాసుకున్నారు ఇంకా ఖాళీ పేజీలు ఉంటే కొత్తగా ఏమి రాయాలి ఎవరి పేరు రాయాలి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో ఎవడు క్రియాశీలకంగా ఉంటున్నాడు ఆ నెలలో ఈ కేసులు ఇరికించాలి ఎవడు భయపడతాడు కేసులకి ఇవాళ ఈ అభివృద్ధి చెప్తున్నా రాజధాని విజయవాడ కృష్ణా జిల్లా వీళ్ళు పరిశ్రమలు పరిశ్రమలు స్థాపించేస్తున్నామని చెప్తున్నారు కదా పరిశ్రమల శాఖకి కమిషనర్ లేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పదమూడు మాసాలుగా పరిశ్రమల శాఖ కమిషనర్ లేకుండా వీళ్ళేదో ఈ రాష్ట్రానికి పొడి చేస్తామని చెప్తున్నారు పదమూడు మాసాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పరిశ్రమల శాఖ కమిషనర్ అనేటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయిన ఎవడో లేకుండా అది ఖాళీ కుర్చీగా ఉంది ఇలా పరిశ్రమలు పెట్టేస్తున్నామని చెప్పి చెప్తున్నారు కాబట్టి ఇది ఒక దివాలాకోరు ప్రభుత్వం తప్పుడు ప్రభుత్వం దొంగ కేసులు తప్పుడు కేసుల ప్రభుత్వం ఎర్రబుక్కు పరి ప్రభుత్వం ఇది